ఏ నాయకుడైనా మొదట పార్టీ గురించి, ఆ తర్వాత ప్రజల గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ జనసేనాని Pavan Kalyan మాత్రం అందుకు భిన్నంగా ప్రజల గురించి ఆలోచించి తనకి తనను తగ్గించుకుని ప్రజలను నెగ్గించాడు. అవును, ఇది అక్షరాల సత్యం. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి పవర్ స్టార్ Pavan Kalyan. అందుకే ఆయన పేరు చెప్తేనే ఆయన అభిమానులు పూనకంతో ఊగిపోతారు. 2024లో ఆంధ్రాలో రియల్ హీరో ఎవరని అడిగితే టక్కున పవర్ స్టార్ Pavan Kalyan పేరే అందరూ చెప్తారేమో. దీని గురించి ఈరోజు స్పెషల్ స్టోరీ మీకోసం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో janasena అధినేత Pavan Kalyan సినీ హీరో కాస్త రియల్ హీరో అయ్యాడు. 2019 ఎన్నికల్లో జనసేనకు ఒక్క సీటు మాత్రమే వచ్చింది. అప్పుడు హీరోనే. ఎందుకంటే పార్టీ అధినేత పవన్ కూడా రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినా కుంగిపోలేదు. పార్టీ తలుపులు మూసివేయలేదు. జన సైనికులు మనోధైర్యం కోల్పోకుండా నేనున్నానంటూ భుజం తట్టారు. ఓటమిపై అవమానాలు ఎదుర్కొన్నారు. అయినా తగ్గేదేలే అంటూ ఒంటరి పోరాటం చేశాడు. అన్యాయాన్ని ఎదిరించాడు. సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ నేనున్నానంటూ కదిలాడు. రైతులకు అండగా నిలిచాడు. కౌలు రైతులకు ఆర్థికంగా చేయూతనిచ్చి ఆత్మహత్యల నుంచి వారిని కాపాడాడు. ఆర్థిక వెసులుబాటు కోసం ఒక పక్క సినిమాలో నటిస్తూ వచ్చిన ఆదాయంలో కొంత పార్టీకి ఖర్చు పెట్టి 5 సంవత్సరాల పాటు పార్టీని నిలబెట్టడం అంటే సామాన్య విషయం కాదు. ఒక పక్క వైసీపీ అరాచక పాలన, కార్యకర్తలపై దాడులు, ఏది మాట్లాడినా వైసీపీ ప్రభుత్వం సహించే పరిస్థితిలో లేదు. janasena పార్టీ లేకుండా చేయాలని వైసీపీ ఎన్ని విధాలుగా ప్రయత్నించినా జనసేనాని ఎదుర్కొన్నాడు. విప్పటంలో నిర్బంధంగా రైతుల ఇళ్లు కూల్చివేసిన సంఘటన చూశాం. వారికి అండగా నిలబడి ఆర్థిక సహాయం అందించాడు. ఇంతలో సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. సంవత్సరం ముందు నుంచే janasena క్షేత్రస్థాయిలో పటిష్టంగా ఉండేందుకు కావలసిన ప్రణాళిక ఏర్పాటు చేసుకుంది. వైసీపీ అక్రమాలు, అవినీతి చూస్తే ఒంటరిగా ఎదుర్కోవటం కొంచెం కష్టమే అన్న విషయం తెలుసుకున్నాడు. అప్పటికే bjpతో సన్నిహితంగా ఉండటం, ఎన్డీఏలో భాగస్వామ్యం కావడంతో కలిసి పోటీ చేయాలన్న ఆలోచనకు బీజం పడింది. 2019లో janasena ఒంటరిగా పోటీ చేయడంతో ఓట్లు చీలిపోవడంతో వైసీపీకి అధికారం దక్కింది. ఈసారి అటువంటి అవకాశం ఇవ్వకూడదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదు అన్నదే పవన్ ప్రధాన నిర్ణయం. ఇదిలా ఉంటే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత tdp పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. ప్రజలు 151 సీట్లిచ్చినా వైసీపీ పాలన నియంతృత్వంగా మారింది. tdp నేతలు ఎవరు నోరెత్తినా దాడులు, అరెస్టులు తెలుగుదేశం పార్టీ లేకుండా చెయ్యాలనేది వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా చెప్పవచ్చు. కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు వంటి నాయకులను పలు కేసులు పెట్టి అరెస్టు చేసిన సంఘటనలు రాష్ట్ర ప్రజలు చూశారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడింది. కార్యకర్తలు చెల్లాచెదరయ్యారు. వేధింపులు భరించలేక కొంతమంది వైసీపీ కండువా కప్పుకున్నారు. tdpకి చెందిన వ్యాపారులు తమ సంస్థలను మూసుకున్నారు. చివరకు పార్టీ అధినేత chandrababu నాయుడును కూడా jagan చివరి టార్గెట్గా స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో అరెస్టు చేయడంతో tdp అరెస్టుల పర్వం ముగిసింది. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ప్రజలకు మేలు జరిగిందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే tdp జనసేనలపై కక్ష సాధింపులో విజయం సాధించారనే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. chandrababu అరెస్టుతో రాష్ట్రం నివురుగప్పిన నిప్పులా మారింది. కానీ ఎవరు బయటకు వచ్చి ఇది తప్పు, అక్రమం అని నోరు విప్పేవారే లేరు. రాజమండ్రి జైలులో ఉన్న chandrababu ను చూడ్డానికి కూడా పార్టీ నేతలు ధైర్యం చేసే పరిస్థితి లేదు. chandrababu ను అరెస్టు చేయడం అక్రమం, అన్యాయమని గొంతెత్తిన ఒకే ఒక్క నాయకుడు Pavan Kalyan. అంతేకాదు, ఎన్ని నిర్బంధాలు విధించినా రాజమండ్రి చేరుకున్నాడు. chandrababu నాయుడుకు నేనున్నానంటూ భరోసా ఇచ్చాడు. అంతేకాదు, బయటకు వచ్చి tdp తో కలిసి పోటీ చేస్తున్న వైసీపీ పాలనకు స్వస్తి పలకటం ఖాయమంటూ విలేకరుల సమావేశంలో ప్రకటించడానికి ఎంత గట్స్ ఉండాలి? అప్పటికే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న janasena అధినేత Pavan Kalyan ఆ పార్టీ అధిష్టానంతో చెప్పకుండానే తన నిర్ణయాన్ని ప్రకటించాడు. అందుకే పవన్ రియల్ హీరో. ఆ విధంగా tdp కి ప్రాణభిక్ష పెట్టాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు.